జయకేతనంతో చిరుగంటల సవ్వడితో అల్లంత దూరం నుండి దర్శనమిచ్చే ధ్వజస్తంభానికున్న విశిష్టతను చెప్పాలంటే మాటలు చాలవు. శ్రీవారి ఆలయంలోనికి ప్రవేశించగానే ఎదురుగా నిలువెత్తున పరమ పవిత్రమైన ధ్వజస్తంభం కనిపిస్తుంది. స్వామివారి వైభవ చిహ్నంగా భావించే ధ్వజస్తంభానికి నమస్కరిస్తే స్వామివారికి నమస్కరించినట్లే. జేగంటలతోనూ ఇతర అలంకారాలతోనూ ధ్వజస్తంభ పతాక భాగం నిలచి ఉంటుంది. ధ్వజస్తంభంపై గరుత్మంతుడు, నాలుగు వైపులా హనుమంతుడు, శంఖచక్రాలు, కాళీయమర్దన దృశ్యాలు కనిపిస్తాయి. ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలలో గరుడ పటాన్ని ధ్వజస్తంభంపై ఎగురవేసి ఉత్సవాలకు సకల దేవతలను ఆహ్వానిస్తారు. ఇదే ధ్వజారోహణ ఊరేగింపుల సమయంలో స్వామివారు కూడా ధ్వజస్తంభం ప్రదక్షిణాపూర్వకంగా రాకపోకలు సాగిస్తారు. ఈసారి మీ తిరుమల యాత్రలో ధ్వజస్తంభాన్ని దర్శించి మనసారా నమస్కరించుకోండి.